ప్రేమ కలిగిన బ్రతుకు లేకపోవటను చూసి ప్రభు నీ నూనె అర్పణను కూడా లక్ష్య పెట్టలేకపోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి కయీనుకి మిక్కిలి కోపం. ఎవరి మీద కోపం? దేవుని మీద. దేవుని మీద రంకెలు వేస్తావా? దేవుని మీద కోపం నీకు. నువ్వెంత, నేనెంత, ఆ ప్రభు ఎంత? ఆయన సృష్టికర్త, ఆకాశ మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడు. ఆయన ఊపిరి ఊదగా సమస్తము ఒక్కసారి బూడిదైపోవాల్సిందే. దేవుని యొక్క ఉగ్రత ముందు, దేవుని యొక్క కోపం ముందు నువ్వు నిలబడలేవు. ఎన్నో పరిస్థితులు చూస్తున్నాం, ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తున్నాం, మనం మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ చూస్తున్నాం. ప్రభు పాదాల దగ్గరికి వద్దాం. ప్రభువా, నా జీవితంలో కయీను లాంటి హృదయమే ఉంది, గర్వము, అహంకారము, ఇవ్వాలని ఇచ్చేస్తాను తప్ప నాలో విధేయత లేదు, విరిగి నలిగిన స్థితే లేదు, భయము భక్తే లేదు. ప్రభు, నీ పాదాల దగ్గర సరి చేసుకుంటున్నానయ్యా. నువ్వు నా యొక్క అర్పణను కానీ నన్ను కానీ నువ్వు లక్ష్యము చేయలేకపోతున్నావు. ఎందుకంటే నాలో ఉన్న ఈ యొక్క భయంకరమైన దుష్టత్వమే. దేవునికి మహిమ కలుగును గాక. జ్ఞాపకం చేసుకుందాం. ఇటువంటి ప్రవర్తన దేవుడు లక్ష్యము చేయడు. పరివర్తన కావాలి, పశ్చాత్తాపం కావాలి, సరి చేసుకోవాలి. ఈ లోకములో ఎప్పుడైతే నువ్వు ఈ దుష్టత్వమును ప్రేమిస్తావో వాకిట పాపము పొంచి ఉంటదట, పొంచి ఉంటుందట పాపము. ఏ పాపము? బూతులతో తిట్టడానికి, దూషించడానికి, శపించడానికి, చేతులతో కొట్టడానికి, నరికి వేయడానికి, కాల్చివేయడానికి, కొరకొర అని నీ కళ్ళతో చూడటానికి, దుష్ట తలంపులతో నీతో పని చేయించడానికి, నీ సర్వ శరీరాన్ని వాడుకోవడానికి వాకిట పాపము పొంచి ఉండును. నీడల దానికి వాంఛ కలుగుతుంది. హా, నాలుక చాలా బాగా ఉంది, నా నోరు చాలా పెద్దది, దాంతో నేను ఎలా అయినా తిట్టగలను, ఎలా అయినా దూషించగలను, ఎలా అయినా శపించగలను. నా చెయ్యి వాడిగలది, చాలా పదునైనది నా కత్తి. ఈ కత్తి.